జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు మనందరికీ చాలా ఇష్టం అండోయ్, ఆ పదం నేర్చేసుకుందాం. దధి. దధి అంటే కొద్దిగా హిందీ తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది, దహి అంటాం కదా. వాస్తవానికి సంస్కృత శబ్దం దధి. దధి అంటే పెరుగు, తెలుసు కదా. దహి వడ అలా సో హైదరాబాద్ వాళ్ళందరికీ తెలుసు దహి అనే శబ్దం, హిందీ వచ్చినా రాకపోయినా తెలిసిపోతుంది. సో దహి అనేది దధి అనే శబ్దం నుంచి వచ్చిందనమాట. దధి అంటే పెరుగు. దధి పరివేశయతు, దధిం పరివేశయతు. రసహాని రసం అని ఎలా చెప్పామో దధిం పరివేశయతు. దధి మాస్తు, దధి మాస్తు, దధి దధిం స్వీకరోతు, తీసుకోండి కాస్త అట్లాగనమాట. దధి అనేటటువంటి శబ్దం. దధి అని వినగానే భాగవతం విన్న వాళ్ళకి చదివిన వాళ్ళకి ఒకటి గుర్తొస్తుంది. ఎవరండి? దధి భాండు కదా. దధి భాండు అని ఉన్నాడు ఒకడు. నాకు చాలా ఇష్టమైన కథ, కొద్దిగా క్లుప్తంగా షేర్ చేసేస్తా. శ్రీకృష్ణుడు ఒకసారి బాగా రెగ్యులర్ కదా మనకి అన్నీ పడగొట్టడం, తినేయటం, అమ్మని పరిగెట్టించటం బాగా ఇష్టం కదా ఆయనకి. పరిగెత్తడం ఆవిడకి ఇష్టం, పరి వెనక పరిగెత్తడం ఆవిడకి ఇష్టం, ముందు పరిగెత్తడం ఈయనకి ఇష్టం, సరిపోయింది. మనకేం వినడం ఇష్టం కదా. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఆ రోజు అసలు అంటే లిమిట్స్ దాటి పరిగెడుతున్నాడు అనమాట. ఆమెని సతాయిస్తున్నాడు అనమాట, ఉరికిస్తున్నాడు, పరిగెట్టిస్తున్నాడు. అబ్బో, పశువుల కొట్టంలోకి వెళ్ళిపోయి ఆవుల కింద దాక్కుంటున్నాడు, అటు ఇటు అటు అంతా కూడా ముప్పు తిప్పలు. ఆమె కూడా అంతే, ఎట్లనా సరే ఇవాళ పట్టుకోవాలి, నాలుగు పీకాల్సిందే అని వాడు ఎంత ఉరికిచ్చిన గోకులం అంతా ఉరికిచ్చాడు, అయినా సరే ఉరుకుతుంది ఆమె. అందరి పశువుల కొట్టాల్లోకి, మన మన ఇంట్లో పశువులు కొట్టం కాదు, అందరి గోష్ఠం, గోష్ఠం అంటే గోవులు ఉండేటటువంటి చోటు, అన్ని తిప్పుతున్నాడు, గోవుల కింద దాక్కుంటున్నాడు, దూడల కింద దాక్కుంటున్నాడు, పరిగెడుతున్నాడు, ఎద్దుల కిందకి వెళ్తున్నాడు, వస్తున్నాడు, చేస్తున్నాడు. అయినా సరే ఆవిడ కొప్పు ఊడిపోయినా పర్లా, చీర బయట కింద పడిపోయినా పర్లా, ఇట్లా మళ్ళా బిగిచ్చేసి కట్టేసి ఎట్లన్నా సరే పట్టుకోవాలి, కొట్టాలని చెప్పేసి అట్లా. వామ్మో, ఏమిటి వాళ్ళు ఇవే అసలు అలుపు లేకుండా పరిగెడుతుంది అని ఆయనకే అనిపించింది. సరే, ఇలా వెళ్తుంటే అక్కడ పెరుగు కుండలు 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 పెట్టుకుని పోరు పెరుగును అమ్ముకునేటటువంటి ఒక అతను ఉన్నాడు. కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, మొత్తం అంతా దధి భాండు అంటే భాండం అంటే కుండ, కుండలలో పెరుగును పెట్టుకొని అమ్ముకోవడానికి అక్కడ ఉన్నటువంటి వాడనమాట. ఇలా ముందు ఒక పెద్ద కుండ, తర్వాత చిన్న కుండ, తర్వాత చిన్న కుండ, తర్వాత ఇలాగా ఉందన్నమాట.
అతని దగ్గరికి వెళ్ళి ప్లీజ్ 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 నన్ను ఆ కుండలో దాచిపెట్టేవా, మా అమ్మ వస్తుంది కొట్టేస్తుంది. ఈ బాగా అలవాటు కదా మనోడికి ఈ వేషాలు, ఏడవడం, వెంటనే ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయటం బాగా అలవాటు కదా. ఇంకా దధిభాండుడికి వెళ్ళొచ్చు ప్లీజ్ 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 అనేసరికి మరి ఏం చేస్తాం అబ్బో, ఇంత అసలు అంత ముద్దు రూపాన్ని చూసి ఎవడైనా కాదంటారా? సరే సరే పద అని పైన కుండలు తీసేసి కింద పెద్ద కుండలో పెట్టేసేసాడు కృష్ణుడు. పెట్టేసి మళ్ళీ పైన కుండ మీద కుండ పెట్టేసి మామూలుగా అలా ఉన్నాడు. యశోదమ్మ వచ్చిందనమాట. మా బాబు వచ్చాడా ఇటు? లేదమ్మా రాలేదే. ఎవరు మీ బాబు? అరే ఏంటి మా బాబు కృష్ణుడు. ఆ కృష్ణుడు కదా, రాలేదే అన్ అనేసి చాలా మంచిగా నటించేశాడు. ఈయన కూడా నేర్చేసుకున్నాడు కదా వెంటనే. అయిపోయాక ఈయన తీయట్లే, ఇంకా కుండ మీద కుండ తీస్తే కదా ఈయన బయటకు వస్తాడు. తీయట్లే. ఏంటండి తీయండి, నాకు గాలి ఆడడం లేదు అని కుండ కొడుతున్నాడు. ఓ నీకు గాలి ఆడుతుందో లేదో, అసలు ఆ వాయుదేవుడే నీ ఆజ్ఞలకు లోబడి వీస్తుంటాడు, అలాంటిది నువ్వు పెద్ద చెప్తావు, నేను పెద్ద నమ్మాలి, నీకు గాలి లేకపోతే నువ్వు పోతావు, నీకు ఇబ్బంది, ఇవన్నీ ఉత్త మాటల్లే తీసేసేయి, ఏమీ లేదు అని అనేసాడు. అదేంటి అలా అంటావు, ఏంటంటే పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, సరేలే నేను అలాగే మాట్లాడతాలే అన్నాడు ఈయన. కుండలు తీవా, చెమటొచ్చేస్తుంది, ఊపిరి అందడం లేదు అంటే, సరే అయితే ఒక కండిషన్, నిన్ను నేను కాపాడాను కాబట్టి నాకు ఇంకోటి మాట ఇవ్వాలి నువ్వు. చెప్పు, నాకు ఒకటి ఇస్తావు కదా అన్నాడు. నా దగ్గర ఉంటే ఇస్తాను. ఆ నీ దగ్గర ఉన్నదే అడుగుతాలే, లేనిదేం అడగనులే. సరే అడుగు, ఏం కావాలి? నాకు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల వాళ్ళు నాతోటి కలిపి ఏడు ఏడు పద్నాలుగు, నేను ఒకటి పదిహేను, మొత్తం కూడా అటేడు ఇటేడు తరాల వాళ్ళందరికీ నాతో కలిపి అందరికీ మోక్షాన్ని ఇస్తాను అని మాటివ్వు అన్నాడు. మోక్షం ఏంటి అంటే ఏంటి నాకు తెలీదు. ఓ నాకు తెలుసు, నీకేం తెలుసో నీకేం తెలీదో, నీకేం వచ్చో నీకేం రాదో నాకు అన్నీ తెలుసు, మాటివ్వు. అరే నా దగ్గర ఉంటే ఇస్తానయ్యా, నాది కాంది నేనెలా ఇస్తాను, నేనెలా మాట ఇవ్వగలను అంటాడు కృష్ణుడు లోపల నుంచి. నీ దగ్గర ఏముందో ఏం లేదో నా ఓకే, నీ దగ్గర ఉంటేనే కదా నాకు వచ్చేది, మాట అయితే ఇవ్వరాదా అని ఆయన అంతకంటే గట్టిగా కూర్చున్నాడండి దధిభాండు. నవ్వుకున్నాడు స్వామి, వీడికి అర్థమైపోయింది నా తత్వం అని అనుకొని, సరే ఇస్తానులే పో తీ. ఆహా నేను తీయను. ఎందుకు, ఇచ్చేసాను కదా ఇంకేంటి. ఈ కుండలకు కూడా మోక్షం కావాలి. కుండలకు మోక్షం ఏంటి? అంతే, ఈ కుండలు ఉండబట్టే కదా ఈవేళ నువ్వు నాకు దొరికావు, నాకు ఇంత సాయం చేసి నా వంశస్థులందరికీ ఇంత సాయం చేసినటువంటి ఈ కుండలిని నేను ఎలా మర్చిపోతాను, నాకు కుండలకు కూడా మోక్షం కావాల్సిందే. స్వామి నవ్వుకున్నాడు. మనకు ఉపకారం చేసిన వాళ్ళకి మనం అలా రుణపడి ఉండాలి, అలా కృతజ్ఞతాభావంతో ఉండాలి, తిరిగి వాళ్ళకి కూడా ఉపయోగం అయ్యేటటువంటి పనులు మనం చెయ్యాలి. అదే దధిభాండ వృత్తాంతం. కనుక భాగవతంలో చాలా ప్రశస్తమైనటువంటిది. ఇవాళ దధి అనే శబ్దాన్ని మనం నేర్చుకున్నాం కదా. మరొక రోజు మరొక పదంతో కలుద్దాం.